ఇటీవల కారు ప్రమాదంలో కాలు కోల్పోయిన నర్సీపట్నం 9వ వార్డు నివాసి పి రవిచంద్ర కుటుంబానికి 9 లక్షల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ను అందజేశారు నర్సీపట్నం శాసనసభ్యులు పెట్ల ఉమాశంకర్ గణేష్. ఆర్థిక సహాయాన్ని అందుకున్న రవిచంద్ర తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు నర్సీపట్నం ఎమ్మెల్యే గణేష్కు, సీఎం జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
ప్రత్యేక ధన్యవాదాలండి.
నాకు యాక్సిడెంట్ అయింది తాళ్ళపాలెంలో. అప్పుడు కాలు తీసేశారు యాక్సిడెంట్లో. దాంతోపాటు చాలా రకాలుగా సర్జరీలు కూడా అయ్యాయి. వీటన్నిటిని నేను 40 రోజులు హాస్పిటల్లో ఉన్నాను. నేను ఐసీయూలో ఉన్నాను. ఇదంతా అయిన తర్వాత నేను హాస్పిటల్ నుంచి వచ్చే టైంకి ఎమ్మెల్యే గారు గడప గడపకి కార్యక్రమంలో వచ్చారు. ఎమ్మెల్యే గారు మిగిలిన వార్డ్ మెంబర్స్ అందరి సహాయంతో ఆయన వెంటనే రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి నాకు ఇగో 10 లక్షలు, 9 లక్షలు చెక్ని ఇప్పించారు.
9 లక్షలు. నర్సీపట్నం మున్సిపాలిటీ తిరుగుతున్నప్పుడు మరి 9వ వార్డుకి సంబంధించి మరి ఈ ఇంటికి రావడం జరిగింది. చంద్రశేఖర్ అని మన బాబు ఇంటికి రావడం జరిగింది. రవిచంద్ర ఇంటికి రావడం జరిగింది. అప్పటికే మేము ఇంట్లోకి వచ్చినప్పుడు ఈ బాబు మన వైజాగ్ నుంచి వస్తూ అడ్డు రోడ్డు దగ్గర యాక్సిడెంట్ అయింది. మరి బెడ్ మీద ఉన్నాడు, కాలు కూడా ఇరిగిపోయింది. కాలు ఇరిగిపోయి బెడ్ మీద ఉన్న పరిస్థితుల్లో ఒక చాలా ఇబ్బందులు ఉన్న మరి కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి మరి వెంటనే మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి ఈ విషయం తెలియపరిచాం. అన్న చాలా వాళ్ళు కుటుంబం చాలా పేదరిక కుటుంబం, వాళ్ళు చాలా ఇబ్బందులు ఉన్నారు. ఆ కుర్రాడు కూడా మన బాబు కూడా చదువుకునే వయసులో మరి బెడ్ మీద ఉన్నాడు కనుక వారికి ఆర్థిక సహాయం చేయాలని చెప్పి మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరిక మేరకు మరి ఈ రోజు ఇప్పటికే రావడం జరిగింది. 9 లక్షల రూపాయలు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చి, అంటే వాళ్ళకి ఎక్కువ అయినప్పటికీ కూడా వారి తాలూకా సహకారం ఇవ్వాలని చెప్పి సుమారుగా 9 లక్షల రూపాయలు ఇప్పుడే చెక్ని కూడా అందించినందుకు మరి ఈ విధంగా ముఖ్యమంత్రి గారు ఎలాంటి పేదల్ని అందరూ కూడా ఆదుకుంటున్నందుకు మా ప్రాంత ప్రజలందరి తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి వైద్యం నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.